Hello everyone, welcome back to our channel Yours lovingly. ఎముకలకి గట్టిదనాన్ని ఇచ్చి నీరసాన్ని పోగొట్టి రక్తహీనతను తగ్గించే రాగి జావాను ఎప్పటిలా కాకుండా ఎంతో రుచిగా మరియు అందరూ ఇష్టపడే విధంగా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దానికోసం ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. ఇప్పుడు రాగి పిండిను ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ రాగి పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా రాగి పిండిని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో దాల్చిన చెక్క అలాగే వెల్లుల్లి తరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తరువాత దీనిలో పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలో సన్నగా కట్ చేసిన క్యాబేజీ ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఇవి వేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక గంట క్రితం నానబెట్టిన పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తరువాత ఇప్పుడు దీనిలో ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఈ వాటర్ మొత్తం బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు దీనిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ రాగి పిండి మిశ్రమం వేసిన తర్వాత బాగా కలుపుతూ ఉండాలి. అలాగే మంట లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలి. సో ఇలా చిక్కబడుతూ ఉంటుంది. ఇప్పుడు దీనిలో కొంచెం ఉల్లిపాయ ముక్కలు అలాగే నిమ్మరసం వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎప్పటిలా కాకుండా ragijava ఇలా చేసినట్లయితే అస్సలు ఇష్టం లేని చిన్నపిల్లలు పెద్దవారు కూడా ఎంతో చక్కగా తాగొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ragijava ప్రాసెస్ ఈరోజు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన బంధువులకి ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా వచ్చిన ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.